ఇక్కడ ఏ ఊరు మీది?
మా తూంపల్లి.
తూంపల్లి. అయితే ఎకరానికి మీరు రోజు 2 ఎకరాలు నాటు నాటుతారా?
2 ఎకరాలు నాటుతా, 10 మంది.
10 మంది కలిసి 2 ఎకరాలు నాటుతారు.
12 మంది.
12 మంది. అమ్మా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మనకి సీఎం. మా కామారెడ్డి నిజామాబాద్ జిల్లాకి సుదర్శన్ రెడ్డి సార్, పి సుదర్శన్ రెడ్డి సార్ పెద్ద మనిషి. ఇప్పుడు షబ్బీర్ అలీ సార్ పెద్ద మనిషి. ఇక్కడ తాహిర్ బిన్ హమ్దాన్ సార్ కూడా ఇక్కడ మొత్తం చూస్తారు. గుర్తుపడతారు కదా తాహిర్ బిన్ హమ్దాన్?
చూస్తున్నాం కానీ కాదు సారు.
ఇప్పుడు మీకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు సిక్స్ గ్యారంటీ అని చెప్పేసిండు ఎలక్షన్ ముందు. ఇప్పుడు బస్ మీకు అందరికి బస్ ఫ్రీ కదా? 500 గ్యాస్ సిలిండర్ కూడా మీకు వస్తుంది.
వస్తుందా?
5 లక్షల ఇల్లుకి మీకు కూడా వస్తుంది. ఇప్పుడు పొలాలకి కూడా సార్ నిన్న సీఎం సార్ ఏం చేసిండంటే, CM sir, Sudarshan Reddy sir, Mohammed Ali Shabbir sir అందరు ఏం చేసిండంటే, సీఎం సార్ నిన్న ఏం చేసిండంటే 1 లక్షల రుణాలు మాఫీ చేసిండు మీకు. 1 లక్ష ఇప్పుడు మీకు 50,000, 75,000 మీరు సొసైటీలో లోన్ తీసుకున్నారు కదా, నిన్న మొత్తం మాఫ్ చేసిండు మా సీఎం సార్ రేవంత్ రెడ్డి సార్. వచ్చింది కదా సార్? లిస్ట్ వచ్చింది కదా మీకు అందరికి. ఏం చేస్తూ సార్ ఏమంటున్నారు అంటే, సీఎం సార్ ఏమంటున్నాడు అంటే, క్యాబినెట్ మొత్తం మినిస్టరు మంత్రులు ఏమంటున్నారు అంటే, సుదర్శన్ రెడ్డి సార్, మా షబ్బీర్ అలీ సాబ్ ఏమంటున్నాడు అంటే, రైతులు మంచిగా ఉంటే స్టేట్ మంచిగా ఉంటది, రైతు రాష్ట్రం మంచిగా ఉంటది, రైతులు మంచిగా ఉండాలా,
రాజు మంచిగా ఉండాలా, రాష్ట్రం మంచిగా ఉండాలా, రాష్ట్రం మంచిగా ఉండాలా.
అట్లా. ఇప్పుడు మీరు చూడు ఎంత మంచిగా హాయిగా ఇక్కడ పొలాల్లో మీరు మంచిగా పని చేస్తున్నాం. ఇప్పుడు 6 మంత్స్ అయింది మన గవర్నమెంట్. ఇప్పుడు సురేష్ షెట్కర్ సార్ కూడా ఇక్కడ ఎంపీ అయింది. ఎంపీ అంటే ఎంపీ చేసిండు. సో అందరు మీరు రేవంత్ రెడ్డి సార్కి థ్యాంక్స్ చెప్పాలా, కాంగ్రెస్ ప్రభుత్వంకి థ్యాంక్స్ చెప్పాలా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కడైనా పోతే తెలంగాణలో మీరు ఆ లేడీస్, ఆడమ్మ ఎక్కడైనా బస్ ఫ్రీ, మీ పిల్లలకి కూడా, మీకు ఆరోగ్యానికి కూడా 10 లాక్స్, కళ్యాణం లక్ష్మి స్కీమ్ 1,50,000 ఇస్తున్నారు మనం. అదే ఎంత మంచిగా ప్రభుత్వం వచ్చింది కదమ్మా. ఇప్పుడు ఈ ప్రభుత్వంకి మీరు మీ ఫార్మర్స్ మొత్తం హెల్ప్ చేయాలా. ఎందుకంటే జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు, ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్ వస్తుంది, సర్పంచ్ ఎలక్షన్ వస్తే మీరు అందరు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచిగా అది పని చేస్తుందని ప్రచారం చేయాలా మీ ఫ్యామిలీకి. చేస్తున్నారు కదా అమ్మా మీరు? ఒకసారి అందరు మీరు సీఎం సార్ జిందాబాద్ అని మనం చెప్పాలా. CM sir జిందాబాద్. CM sir జిందాబాద్. రేవంత్ రెడ్డి
జిందాబాద్.